కాలభైరవాష్టకం సాహిత్యం మరియు అర్థం. దేవరాజసేవ్యమాన పావనాది పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇంద్రుడి చేత పూజింపబడేవాడు, పవిత్ర పాద పద్మాలు కలవాడు, పామును యజ్ఞోపవీతంగా ధరించేవాడు, తల మీద చంద్రముఖ కలవాడు, అత్యంత కరుణ గలవాడు, నారదుడు మొదలైన యోగుల చేత స్తుతించబడేవాడు, దిగంబరుడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అనేక సూర్యుల తేజస్సు కలవాడు, జనన మరణ చక్రం నుంచి దాటించి మోక్షాన్ని ఇచ్చేవాడు, నల్లని కంఠం కలవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు, మూడు కన్నులు కలవాడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. శూలటంక పాశదండ పాణిమాది కారణం శ్యామకాయ మాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. త్రిశూలాన్ని, ఖట్వయుద్ధాన్ని, వరుణ పాశాన్ని, దండాన్ని ధరించినవాడు, ఆదిదేవుడు, నల్లని శరీరం కలవాడు, నాశనం లేనివాడు, ఎన్నటికీ తరగనివాడు, భయంకరమైన పరాక్రమం కలవాడు, వింత తాండవం చేసేవాడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినిక్రమనోగ్య హేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇహలోక సౌఖ్యాలను మోక్షాన్ని ఇచ్చేవాడు, గొప్ప అందమైన ఆకారం కలవాడు, భక్తులను బిడ్డలుగా చూసుకునేవాడు, స్థిరంగా నిలిచినవాడు, లోకాలన్నింటినీ నియంత్రించేవాడు, ఇంపైన ధ్వనులు చేసే మువ్వల వడ్డానమును ధరించినవాడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. ధర్మసేతు పాలకం స్వధర్మ మార్గ నాశకం కర్మపాశ మోషకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణ శేషపాశ శోభితాంగ మర్దనం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మ మార్గాన్ని కాపాడుతూ అధర్మ పరులను నాశనం చేసేవాడు, కర్మబంధాలను నశింపజేస్తూ మంచి శుభాలను అందించేవాడు, బంగారు రంగు శరీరంపై పాములనే తాళ్ళుగా ధరించినవాడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. రత్నపాదుక ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరారదంశ్రమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్న లాంటి పాదరక్షాల వెలుగు వల్ల అందమైన పాదాలు కలవాడు, నిత్యుడు, అద్వితీయుడు, అందరికీ ఇష్టదేవుడుగా ఉండేవాడు, మచ్చలేనివాడు, మృత్యుదేవత గర్వాన్ని నశింపజేసేవాడు, ఆ దేవత భయంకరమైన కోరల నుండి విడిపించేవాడు, ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
అట్టహాస బిల్మ పద్మజాండకోశ సంస్థితాం దృష్టిపాత నష్టపాప జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బ్రహ్మాండాల సమూహాన్ని తన అట్టహాసంతో పేల్చివేసే ప్రళయకారకుడు, తన కనుచూపు మాత్రం చేత పాపాలను నశింపజేసేవాడు, కఠినంగా క్రమశిక్షణ చేసేవాడు, అనిమా మహిమ మొదలైన 8 సిద్ధులను అందించేవాడు, ముర్రులదండ ధరించేవాడు ఆయనే కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. భూతసంగ నాయకం విశాల కీర్తిదాయకం కాశీవాస లోకపుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పితిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతల సైన్యానికి నాయకుడైన వాడు, లోకమంతా వ్యాపించే కీర్తిని కలిగించేవాడు, కాశీలో స్థిరపడే లోకుల పాప పుణ్యాలను శోధిస్తూ వాళ్లకు తగిన పుణ్య ఫలాన్ని అందించేవాడు, నీతి మార్గమును ఎరిగిన పండితుడు, అత్యంత ప్రాచీనుడు, లోకాలన్నిటికీ అధిపతి అయిన కాశీక్షేత్ర పాలకుడు ఆయనే కాలభైరవుడు. కాలభైరవుడికి నమస్కారం. కాలభైరవాష్టకం పఠింతియో మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్య లోభ కోపతాప నాశనం తే ప్రయాంతి కాలభైరవాంజి సన్నిధం ధ్రువం.